నీటి ప్రాజెక్టుల గేట్ల నిర్వహణకు ఆపరేటర్లను నియమించాలని బీజేపీ నేత బిడతల రమేష్ డిమాండ్ చేశారు. సందర్భంగా నెల్లూరు కలెక్టరేట్ లోని ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ కి అర్జీ సమర్పించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ సోమశిల జలాశయం, కండలేరు జలాశయం, సంగం బ్యారేజ్, నెల్లూరు బ్యారేజీల వద్ద నీటి నిర్వహణ చేసే ఆపరేటర్లు లేరని తెలిపారు. ప్రాజెక్టుల వద్ద ఏఈ, డిఈ లాంటి ఇంజనీరింగ్ అధికారులు అవస్థలు పడుతున్నారని తెలిపారు. రాళ్లపాడు ప్రాజెక్ట్ కుడి కాలువ గేట్ మరమ్మతులకు లోనైందని, నీరు ఉన్న గేట్లు పైకి లేవనందున రైతులకు నీరందించేందుకు వీలు కావటం లేదని రైతులు ఆందోళన చేస్తున్నారని తెలిపారు. యుద్ధ ప్రాతిపదికన ప్రాజెక్టుల గేట్ ఆపరేటర్లను నియామకం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
జిల్లాలోని Somasila dam, Kandaleru dam, Sangam barrage, Nellore barrage నిర్వహణ చేయడానికి, గేట్లు ఆపరేట్ చేయడానికి ఆపరేటర్లు లేని భయానక దుస్థితి కొనసాగుతూ ఉంది. డ్యాముల యొక్క గేట్లు ఆపరేటర్లు లేని దానివల్ల ఆ యొక్క ప్రాజెక్టుల ఏఈలు, డిఈలు డ్యాముల వద్ద వాళ్ళు భయానకంగా వాతావరణంలో ఉన్నారు. వాళ్ళే సరైన అవగాహన లేకుండా గేట్లను ఆపరేట్ చేయడం జరుగుతూ ఉంది. నెల్లూరు జిల్లాకి ఉన్న పళంగా వరద వచ్చినట్టయితే సోమశిల జలాశయం సరైన సమయంలో ఆపరేట్ చేయడానికి రాత్రి సమయంలో ఏఈలు, డిఈలు ప్రాజెక్టుల వద్ద ఉండరు కాబట్టి నష్టం ఎక్కువగా జరుగుతుంది. అత్యవసరంగా యుద్ధ ప్రాతిపదికన డ్యాముల నిర్వహణకు గేట్లు ఆపరేట్ చేసే సిబ్బందిని నియమించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. రాళ్లపాడు ప్రాజెక్టు యొక్క రైట్ గేటు పైకి లేవని దానివల్ల నీరు అందుబాటులో ఉన్న రైతాంగానికి నీరు అందడం లేదు. రైతులు కలెక్టర్ వచ్చి మా సమస్య పరిష్కరించాలని చెప్పి ఈరోజు కూడా ఇప్పుడు కూడా ఆ డ్యామ్ వద్ద రాళ్లపాడు వద్ద ఆందోళన చేస్తూ ఉన్నారు. వాస్తవ పరిస్థితిని గ్రహించి ఆపరేటర్లను, లస్కర్లను యుద్ధ ప్రాతిపదికన నియమించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరిగింది.